హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ప్రతి జీవికి జన్మనిచ్చేది తల్లి. కానీ తన బిడ్డలకు జన్మనిచ్చే తండ్రి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. తన బిడ్డలకు జన్మనిచ్చే ఒక తండ్రి గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జీవి పేరు Seahorse. కేవలం రెండు సెంటీమీటర్ల నుండి అడుగు పొడవు మాత్రమే పెరిగే ఈ Seahorse ప్రపంచంలో బిడ్డలకు జన్మనిచ్చే ఒకే ఒక్క మగజీవి అంటే ఆశ్చర్యంగా ఉంది కదా. నిజానికి ఆడ Seahorse మగ సీ హార్స్కి ఉండే పౌచ్ వంటి నిర్మాణంలో ఎగ్స్ పెడుతుంది. ఈ పౌచ్లో పిల్లలు పెరగటానికి కావలసిన ఆక్సిజన్, న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. ఈ విధంగా భూమిపై పిల్లలను కనే ఒకే ఒక తండ్రి ఈ Seahorse. మగ Seahorse డెలివరీ సమయంలో సముద్రంలో అద్భుతం జరుగుతుంది. హండ్రెడ్ నుండి థౌజండ్ వరకు బేబీస్ బయటకు వస్తాయి. కానీ బ్యాడ్ లక్ ఏమిటంటే వీటిలో చాలా తక్కువ మాత్రమే బతుకుతాయి. మిగతావన్నీ ప్రిడేటర్స్కి ఆహారంగా మారిపోతాయి. నేచర్లో సర్వైవ్ అవ్వాలన్నా కూడా అదృష్టం ఉండాలి కదా. సీ హార్స్ను గురించిన మరిన్ని ఆశ్చర్యకరమైన ఫ్యాక్ట్స్ మీకోసం. ప్రాణహాని ఉన్నప్పుడు Seahorse తన బాడీ కలర్ను ఎల్లో నుండి గ్రీన్ అండ్ బ్రౌన్గా మార్చుకుంటుంది. అంటే ఊసరవెల్లిలా అన్నమాట. ఇంత చిన్న జీవి తనకి తాను సేవ్ చేసుకోవడానికి వాడే ఈ స్ట్రాటజీ అన్బిలీవబుల్ కదా. ప్రకృతి ఇచ్చిన వరం ఇది. మరో ప్రత్యేకత ఏమిటంటే Seahorse ఒకే సమయంలో రెండు కళ్ళతో రెండు వైపులా చూడగలదు. అంటే ఎడమ కన్నుతో ముందుకు చూడగలిగితే కుడి కన్నుతో వెనుకకు చూడగలదు. అంటే తన శత్రువుల బారి నుండి ఈజీగా తప్పించుకోగలదు. ఇది కూడా అన్బిలీవబుల్ కదా. ఖచ్చితంగా ఈ ఫ్యాక్ట్ మీ మతిపోగొడుతుంది. Seahorse లైఫ్ అంతా ఒకే పార్ట్నర్తో కలిసి జీవిస్తుంది. అంతేకాదు, ఆ పార్ట్నర్తో రోజూ కలిసి ఒక స్పెషల్ డ్యాన్స్ చేస్తుంది. సైంటిస్టులు దీన్ని లవ్ డ్యాన్స్ అంటారు. చాలా సర్ప్రైజింగ్ కదా. Thank you friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోకండి. మరిన్ని అన్బిలీవబుల్ ఫ్యాక్ట్స్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.